సేవకుడు, సేవకుని కుటుంబం అంటే ట్రాన్స్ఫార్మర్ లాంటి వాడు. ఒక లైట్ ఆరిపోతే ఏం కాదు, ట్రాన్స్ఫార్మర్ పేలిపోతే ఏమవుతుంది చెప్పండి? ఊరంతా దాని కనెక్షన్ ఎంతవరకు ఉందో అంతా చీకటి అయిపోద్ది అనమాట. సేవకుడు, సేవకుని కుటుంబం ట్రాన్స్ఫార్మర్ లాంటి వాడు. ఓకేనా? సాతానుడు సేవకుని మీద, సేవకుని కుటుంబం మీద వాడు పెద్ద ఆశలు పెట్టుకొని ఉంటాడు. ఏం ఆశ తెలుసా? వీళ్ళని పడగొట్టాలి అని ఆశలు పెట్టుకొని ఉంటాడు వాడు. 34వ కీర్తనలో 19వ వచనంలో, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, అయినను వాటన్నిటిలో నుండి ప్రభువైన దేవుడు వానిని విడిపిస్తాడు.